విశ్వం నీవు కోరుకున్నది నీకు ఇవ్వగలదు, కాని ముందుగా నీవు విశ్వానికి ధన్యవాదాలు చెప్పాలి. ఇది ఆకర్షణ నియమం అంటే లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క అతిపెద్ద రహస్యం. ఈ రహస్యాన్ని అర్థం చేసుకుంటే నీ కోరికలు పది రెట్లు వేగంగా నెరవేరుతాయి. దీని అర్థమేమిటి? మనం సాధారణంగా ఆలోచిస్తాం, మాకు ఏదైనా లభిస్తేనే ధన్యవాదాలు చెబుతామని. కాని నిజమేమిటంటే ముందుగా ధన్యవాదాలు చెప్పడం ద్వారా విశ్వం నీ కోరికలను నెరవేర్చడం ప్రారంభిస్తుంది. నీవు ఏదైనా సాధించక ముందే దానికోసం కృతజ్ఞత వ్యక్తం చేస్తే విశ్వం దానిని నీ సత్యంగా భావిస్తుంది మరియు ఆ కోరికను నీకు అందిస్తుంది. ఇది జాదూ కాదు, శాస్త్రం మరియు ఆధ్యాత్మికత యొక్క అద్భుతమైన సమ్మేళనం. విశ్వానికి ధన్యవాదాలు చెప్పడం ఎలా నీ కోరికలను నెరవేరుస్తుంది? ముందుగా ధన్యవాదాలు చెప్పడం ద్వారా విశ్వం నీవు దానిని నిజమని నమ్మినట్లు భావిస్తుంది. మన మనసు వాస్తవం మరియు ఊహల మధ్య తేడాను గుర్తించలేదు. నీవు ఏదైనా నిజమని భావించి ధన్యవాదాలు చెబితే నీ మనసు దానిని సత్యంగా గ్రహిస్తుంది. అప్పుడు విశ్వం నీ కొత్త ఆలోచనలు మరియు శక్తి ప్రకారం పనిచేయటం ప్రారంభిస్తుంది. నీ అవచేతన మనస్సు అంటే సబ్ కాన్షియస్ మైండ్ ప్రోగ్రామ్ అవుతుంది మరియు నీ వాస్తవికత మారడం ప్రారంభమవుతుంది. మనం ఏది పదే పదే ఆలోచిస్తామో మన అవచేతన మనసు దానిని నిజమని నమ్ముతుంది. నీవు ప్రతిరోజు thank you universe అని చెబితే నీ మనసు కొరత మనస్తత్వం అంటే నీడీ మైండ్సెట్ నుండి సమృద్ధి మనస్తత్వం అంటే అబండెన్స్ మైండ్సెట్ వైపు మారుతుంది. నీవు కొరత నుండి కృతజ్ఞత వైపు మారినప్పుడు విశ్వం నీకు మరింత అందిస్తుంది. ఇది భౌతిక శాస్త్రం మరియు కంపనాల అంటే వైబ్రేషన్స్ ఆధారంగా పనిచేస్తుంది. ప్రతీదీ శక్తి అంటే ఎనర్జీ మరియు నీ మనసు ఒక అయస్కాంతం అంటే మ్యాగ్నెట్ లాగా పనిచేస్తుంది. నీవు ఏదైనా సాధించక ముందే ధన్యవాదాలు చెప్పినప్పుడు నీ శక్తి అధిక కంపనాలకు అంటే హై వైబ్రేషన్స్కి చేరుతుంది మరియు విశ్వం నీకు ఆ కంపనాలకు సరిపోయే వస్తువులను అందించడం ప్రారంభిస్తుంది. ఉదాహరణ, నీవు జీవితంలో విజయం సాధించాలనుకుంటే నాకు విజయం రావడం లేదు అని ఆలోచించకు. బదులుగా thank you universe, నేను ఇప్పటికే విజయవంతమయ్యాను అని ఆలోచించు. నీ శక్తిస్థాయి మారినప్పుడు నీ జీవితంలో కూడా అదే మార్పు సంభవిస్తుంది. ఏమి చెప్పాలి మరియు ఎలా చెప్పాలి? సరైన పద్ధతి: ఉదయం ఉదయం లేవగానే మూడుసార్లు చెప్పు, thank you universe, నా కోరిక నెరవేరింది. ఉదయం నీ అవచేతన మనసు అత్యంత చురుకుగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో చెప్పిన ధృవీకరణలు త్వరగా మనసులో నాటుకుంటాయి. రాత్రి నిద్రపోయే ముందు చెప్పు, thank you universe, నా జీవితంలో అద్భుతాలు జరుగుతున్నాయి. నీవు నిద్రపోయే ముందు ఇలా చెప్పినప్పుడు నీ అవచేతన మనస్సు రాత్రంతా దీనిని పునరావృతం చేస్తుంది. మరుసటి రోజు నీవు మరింత సానుకూల శక్తితో లేస్తావు.
కృతజ్ఞతా జర్నల్. ఒక జర్నల్లో వ్రాయి, Thank you universe, నాకు కావాల్సినది ఇప్పటికే లభించింది. నీవు నెరవేర్చాలనుకునే కోరికను వ్రాయి మరియు దానికోసం విశ్వానికి ధన్యవాదాలు చెప్పు. వ్రాయడం వల్ల నీ కోరికలు వేగంగా నెరవేరుతాయి. ఉదాహరణలు: ఉద్యోగం కావాలంటే, Thank you universe, నాకు నా కలల ఉద్యోగం లభించింది. ఆర్థిక స్వేచ్ఛ కావాలంటే, Thank you universe, నేను ఇప్పుడు ప్రతి నెలా సంపాదిస్తున్నాను. సంతోషకరమైన జీవితం కావాలంటే, Thank you universe, నేను ఇప్పుడు సంతోషకరమైన మరియు విజయవంతమైన వ్యక్తిని. నిజమైన విజయ కథలు. ఒక వ్యక్తి జీవితం మార్చిన కథ. ఒక వ్యక్తి తనను తాను ఎల్లప్పుడూ విఫలమని భావించేవాడు. అతను ప్రతిరోజు ఉదయం మరియు రాత్రి thank you universe అని చెప్పడం ప్రారంభించాడు. తనను తాను సంతోషంగా మరియు విజయవంతంగా ఊహించుకున్నాడు. కొన్ని నెలల్లో అతనికి కొత్త అవకాశాలు లభించాయి మరియు అతని జీవితం పూర్తిగా మారిపోయింది. ఒక మహిళ కలను నెరవేర్చిన కథ. ఒక మహిళ ప్రతిరోజు thank you universe, నా జీవితం సంతోషకరమైనది మరియు సమృద్ధిగా ఉంది అని చెప్పేది. ఆమె తన కలల జీవితాన్ని ఊహించుకునేది. కొన్ని సంవత్సరాల్లో ఆమె స్థితిగతులు మారాయి మరియు ఆమె తన కోరికలను నెరవేర్చుకుంది. విశ్వం నుండి సరైన రీతిలో అడగటం. నీ కోరిక త్వరగా నెరవేరాలంటే విశ్వం నుండి సరైన రీతిలో అడగటం చాలా ముఖ్యం. ఆకర్షణ నియమం మరియు మేనిఫెస్టేషన్ అనేది నీవు సరైన పదాలు, సరైన భావోద్వేగం మరియు సరైన విశ్వాసంతో విశ్వంతో మాట్లాడినప్పుడు మాత్రమే పనిచేస్తుంది. సరైన రీతి: Thank you universe, నా కోరిక నెరవేరింది. ఇలా చెప్పడం ద్వారా నీ అవచేతన మనసు దానిని నిజమని నమ్ముతుంది మరియు నీవు సమృద్ధి శక్తిలోకి ప్రవేశిస్తావు. తప్పు రీతి: యూనివర్స్, దయచేసి నాకు ఈ వస్తువు ఇవ్వి. ఇలా చెప్పడం ద్వారా నీ మనసు కొరత శక్తిలోకి వెళ్తుంది మరియు విశ్వం నీకు మరింత కొరతను అందిస్తుంది. విశ్వం నుండి ఎన్నడూ బిచ్చం అడగవద్దు. నీ కోరిక ఇప్పటికే నెరవేరినట్లు చెప్పు. విశ్వం నుండి అడగటానికి మూడు సులభమైన దశలు. వర్తమాన కాలంలో చెప్పు. నీ కోరిక ఇప్పటికే నెరవేరినట్లు చెప్పు. ఉదాహరణకు, thank you universe, నాకు నా కలల ఉద్యోగం లభించింది. Thank you universe, నాకు ఆర్థిక స్వేచ్ఛ లభించింది. Thank you universe, నాకు నా నిజమైన ప్రేమ లభించింది. ఊహించు అంటే విజువలైజ్. నీ కోరిక నెరవేరినట్లు రెండు నుండి ఐదు నిమిషాల పాటు ఊహించు. ఉదాహరణకు, నీకు డబ్బు కావాలంటే నీ బ్యాంక్ ఖాతాలో డబ్బు నిండిపోయినట్లు ఊహించు. నీకు ఒక వ్యక్తి కావాలంటే వారితో సంతోషకరమైన జీవితం గడుపుతున్నట్లు ఊహించు. భావోద్వేగాలు చాలా ముఖ్యం. సంతోషంగా ఉన్న భావన విశ్వానికి నీ కోరికను అందిస్తుంది. కృతజ్ఞత చెప్పు. నీ కోరిక కోసం ముందుగానే విశ్వానికి ధన్యవాదాలు చెప్పు. ఉదాహరణకు, thank you universe, నాకు ఇప్పుడు అన్నీ లభిస్తున్నాయి. Thank you universe, నా జీవితం సంతోషాలతో నిండిపోయింది. మేనిఫెస్టేషన్ను త్వరగా నెరవేర్చడానికి మూడు శక్తివంతమైన చిట్కాలు.
బ్రహ్మముహూర్తంలో, అంటే తెల్లవారుజామున నాలుగు నుండి ఐదు గంటలు సమయంలో thank you universe అని చెప్పు. ఈ సమయం అత్యంత శక్తివంతమైనది, ఎందుకంటే విశ్వం మరియు నీ అవచేతన మనస్సు చురుకుగా ఉంటాయి. రోజుకు కనీసం ఐదు సార్లు నీ కోరిక కోసం విశ్వానికి ధన్యవాదాలు చెప్పు. ఎంత ఎక్కువ చెబితే అంత త్వరగా నీ కోరిక నెరవేరుతుంది. వ్రాయడం. ప్రతిరోజు కనీసం ఒక నిమిషం నీ కోరికను వ్రాయి. వ్రాయడం వల్ల మేనిఫెస్టేషన్ శక్తి పది రెట్లు పెరుగుతుంది. సాధారణ తప్పులు. కోరిక నెరవేరటానికి వేచి ఉండటం. నా కోరిక ఎప్పుడు నెరవేరుతుంది అని ఆలోచిస్తే అది ప్రతికూల శక్తిని పంపుతుంది. విశ్వానికి ధన్యవాదాలు చెప్పి దానిని మరిచిపో. అది స్వయంగా జరుగుతుంది. విశ్వంపై అనుమానం. ఇది నిజంగా జరుగుతుందా అని ఆలోచిస్తే మేనిఫెస్టేషన్ ఆగిపోతుంది. విశ్వం నీకు కావాల్సినదిస్తుందని పూర్తి విశ్వాసం ఉంచు. ప్రతికూల శక్తిలో ఉండటం. నీవు రోజంతా ప్రతికూలంగా ఆలోచిస్తే మేనిఫెస్టేషన్ జరగదు. ఎల్లప్పుడూ సానుకూలంగా ఉండు, సంతోషంగా ఆలోచించు మరియు విశ్వానికి ధన్యవాదాలు చెప్పు. విశ్వంతో మాట్లాడే సరైన రీతి. ఉదయం, ధన్యవాదాలు యూనివర్స్, నా కోరిక ఇప్పటికే నెరవేరింది. రోజంతా కనీసం ఐదు సార్లు చెప్పు. ధన్యవాదాలు యూనివర్స్, నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను. రాత్రి, ధన్యవాదాలు యూనివర్స్, నా జీవితంలో అద్భుతాలు జరుగుతున్నాయి. రవి కథ. రవి అనే ఒక యువకుడు ఉండేవాడు. అతన్ని అందరూ బలహీనుడని, విఫలమని ఎగతాళి చేసేవారు. కుటుంబం, స్నేహితులు, సహకోడిద్యోగులు అతన్ని నిరంతరం తక్కువ చేసేవారు. నీవు ఏమి సాధించలేవు, పెద్ద కలలు కనవద్దు, అవి వృధా అని. అతని గుండెలో విశ్వాసం ఉన్నప్పటికీ ఈ మాటలు అతని ఆత్మవిశ్వాసాన్ని కదిలించాయి. ఒకరోజు రవి ఇంటర్నెట్లో ఒక వీడియో చూశాడు. అది ఒక సాధారణ రహస్యాన్ని వెల్లడించింది. విశ్వానికి ముందుగా ధన్యవాదాలు చెప్పు, నీ జీవితం మారిపోతుంది అని. మొదటి అతనికి ఇది హాస్యాస్పదంగా అనిపించింది. కాని అతను ఆలోచించాడు. ఇప్పటివరకు నేను ఇతరుల మాటలను నిజమని నమ్మాను. ఒకసారి నా అదృష్టాన్ని నేనే పరీక్షించాలి. అతను మూడు అలవాట్లను ప్రారంభించాడు. ఉదయం మూడుసార్లు చెప్పాడు, thank you universe, నా జీవితం ఇప్పటికే మారిపోయింది. రాత్రి, thank you universe, నేను విజయవంతమయ్యాను. విజువలైజేషన్. ప్రతిరోజు ఐదు నిమిషాల పాటు తన విజయాన్ని ఊహించుకున్నాడు. తనను తాను విజయవంతమైన వ్యక్తిగా చూసుకున్నాడు. అద్భుతం జరిగింది. మొదటి వారం రవి తనలో ఒక మార్పును గమనించాడు. అతను మరింత ఆత్మవిశ్వాసంతో కనిపించాడు. మూడో వారం ఒక పెద్ద క్లయింట్ అతని నైపుణ్యాలను మెచ్చుకుని అతనికి ఒక మంచి ప్రాజెక్ట్ ఇచ్చాడు. మొదటి నెల రెండు సంవత్సరాలుగా అతను కోరుకున్న పదోన్నతి అతనికి లభించింది. ఒకనాడు అతన్ని ఎగతాళి చేసినవారిప్పుడు ఆశ్చర్యంగా అడుగుతున్నారు, రవికి ఏమైంది? ఈ విజయం ఎలా సాధించావు? రవి నవ్వి గుండెలో గుసగుసలాడాడు, thank you universe. నీవు గమనించావా? ప్రపంచం రవిని బలహీనుడని పిలిచినప్పటికీ విశ్వం అతని కృతజ్ఞతను వింది. నీ ఆలోచనలు మరియు పదాలు నీ వాస్తవికతను సృష్టిస్తాయి.
నీవు ముందుగానే కృతజ్ఞతలో జీవించడం నేర్చుకుంటే విశ్వం నీకు మరింత అందిస్తుంది. నీవు కూడా నీ జీవితాన్ని మార్చాలనుకుంటే ఇప్పుడే కామెంట్లో వ్రాయండి, Thank You Universe. ఈ కథను మీ స్నేహితులతో పంచుకోండి. తద్వారా వారు కూడా మేనిఫెస్టేషన్ శక్తిని అర్థం చేసుకోగలరు. viraat mantra ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఇక్కడ నీవు జీవితాన్ని మార్చే ప్రేరణాత్మక మరియు ఆధ్యాత్మిక రహస్యాలను కనుగొంటావు.